తలతిక్క రాజు కథ. అనగా అనగా ఒక రాజ్యం ఉండేది. దాని ప్రజలు పాపం మంచివాళ్లే. కాని రాజుకీ మంత్రికీ మాత్రం తలతిక్క కొంచెం ఎక్కువగానే ఉండేది. వాళ్లకు అందరూ రాజుల్లాగా రాజ్యాన్ని పరిపాలించటమంటే అస్సలిష్టం లేదు. అందుకని ఏదైనా ప్రత్యేకత ఉండాలని వాళ్ళొక శాసనం చేశారు. పగలును రాత్రిగాను, రాత్రిని పగలుగాను నిర్ణయించారు. రాజ్యంలో ప్రతివాళ్లూ చీకట్లో పనిచేయాలి, తెల్లవారాక పడుకోవాలి. ఎవరైతే ఈ ఆజ్ఞల్ని ఉల్లంఘిస్తారో వాళ్లకు మరణదండన. ఇక ప్రజలు ఏం చేస్తారు? రాజుగారు ఎట్లా చెబితే అట్లా చేయక తప్పలేదు. తమ ఆజ్ఞలు చక్కగా అమలవుతున్నందుకు రాజుగారు మంత్రిగారు మాత్రం చాలా సంతోషపడ్డారు. ఒకరోజున మహిమాన్వితుడైన ఒక గురువు తన శిష్యుడితో పాటు ఆ రాజ్యానికొచ్చాడు. మధ్యాహ్నమవుతున్నది. నగరం చాలా అందంగా ఉన్నది. కాని అటూ ఇటూ తిరుగుతూ మనుషులు కాదుగదా, ఒక్క ఎలుక కూడా కనబడలేదు వాళ్లకు. అందరూ తలుపులు బిగించుకుని నిద్రపోతున్నారాయే. రాజాజ్ఞకు భయపడే ప్రజలు చివరికి ఆ రాజ్యంలో పశువులక్కూడా పగటి నిద్ర అలవాటు చేసేశారు. గురుశిష్యులిద్దరికీ చాలా ఆశ్చర్యం వేసింది. అయితే సాయంత్రం అయ్యేసరికి నగరమంతా ఒక్కసారిగా మేల్కొన్నది. ప్రజలంతా ఎవరి పనులు వాళ్లు చకచకా చేసుకోవటం మొదలుపెట్టారు. గురుశిష్యులకు వాళ్ల విధేయత చూస్తే ముచ్చట వేసింది. చీకటి పడుతూ ఉండగా వాళ్ళిద్దరికీ బాగా ఆకలివేసింది. దుకాణాలు తెరిచారు గనక వెళ్ళి ఏమైనా భోజన సామగ్రి కొని తెచ్చుకుందామని బజారుకు వెళ్లారిద్దరు. చూస్తే ఆశ్చర్యం, అన్ని సామాన్లది ఒకే రేటు. ఒక్కోటి ఒక్క దుడ్డు అంతే. సోలెడు బియ్యము అంతే, డజన అరటిపళ్ళు అంతే. శిష్యుడు భోజనప్రియుడు. అతను ఆ ధరల్ని చూసి చాలా సంతోషపడ్డాడు. ఎన్ని సామాన్లు కొనుక్కున్నా నిండా పది దుడ్లు కూడా ఖర్చవలేదు మరి. ఇది పిచ్చివాళ్ల రాజ్యం నాయనా, ఇలాంటి చోట ఉండటం ప్రమాదం. వేరే ఎక్కడికైనా పోదాం, త్వరగా పోదాం పద, ఇక్కడ ఉండకూడదు అన్నారు గురువుగారు శిష్యుడితో మెల్లగా. శిష్యుడికి మాత్రం ఆ రాజ్యం స్వర్గాన్ని తలపించింది. పారిపోయేందుకు తగిన కారణం ఏదీ కనబడలేదు. ఇక్కడున్నన్ని తిండి పదార్థాలు మనకు ఈ ధరల్లో వేరే ఎక్కడా దొరకవు. ఎంత అద్భుతమైన ప్రదేశం ఇది, ఇక్కడే ఉండిపోదాం మనం అన్నాడువాడు. ఇది ఎక్కువ కాలం నరవదు నాయనా. అదీగాక వీళ్లు నిన్ను ఎప్పుడు ఏం చేస్తారో ఎవ్వరికీ తెలియదు. నా మాట విని నాతో వచ్చేయ్, ఇద్దరం వేరే ఎక్కడికైనా పోదాం అని నచ్చుచెప్పచూశారు గురువుగారు. కాని శిష్యుడు ఒప్పుకోలేదు. ఆ రాజ్య వైభవం ముందు గురువుగారి మంచి మాటలు వెలవెలబోయాయి. ఏమైనా సరే తను ఈ స్వర్గాన్ని వదిలిరాను అన్నాడు శిష్యుడు. చేసేది లేక గురువుగారు అతన్ని అక్కడే వదిలి, నీకు అవసరమైనప్పుడు పిలువు, వస్తాను అని చెప్పి వెళ్లారు. శిష్యుడు మాత్రం అక్కడే ఉండిపోయాడు. సంతోషంగా రోజూ అరటిపళ్ళు, నెయ్యి, తేనె, అన్నం, గోధుమ రొట్టెలు ఇట్లా ఏవి పడితే అవి మెక్కి అచ్చూసిన ఆంబోతు మాదిరి గుండ్రంగా, నున్నగా, బలంగా తయారయ్యాడు.